కథా లహరి మీకు స్వాగతం పలుకుతుంది. స్నేహితులారా, మనం ఈరోజు ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన అత్తా కోడలీయం అనే ఒక చక్కని కథను విందామండి. ఇక కథను ప్రారంభించేస్తున్నానండి. రేవతి, ఓసారి ఇటు వచ్చి వెళ్ళు తల్లి. తెల్లారు లేచిన దగ్గర నుంచి ఇది వందోసారి పిలుపు. లోలోపలే విసుక్కున్నాను. డైనింగ్ టేబుల్ దగ్గర హడావిడిగా క్యారియర్లు సర్దుతూ. ఉదయం ఎనిమిది గంటలవుతోంది. ఇంకో పావు గంటలో పిల్లల్ని స్కూల్కి, ఆయన్ని డ్యూటీకి పంపాలి. పంపడం అంటే మాటలతో అయ్యే పనా? వంట, టిఫిన్లు, పిల్లల యూనిఫామ్ల ఇస్త్రీలు, షూ పాలిష్లు, టైల కోసమో బ్యాడ్జీల కోసమో వెతుకులాటలు, మధ్య మధ్య పిల్ల రాక్షసుల పేచీలు, ఆయన గారికి బ్రష్ మీద పేస్టు మొదలు రేజర్ సెట్టు దాకా అమర్చి పెట్టడాలు. ఐదింటికే లేచినా ఈ పనులన్నీ పూర్తవ్వాలంటే అష్టావధానం చేయాల్సిందే. ఈ గడబిడ చాలనట్టు ఈవిడి గారి నస ఒకటి నా ప్రాణానికి. నాకు తెలియకుండానే నుదురు చిట్లించాను మరోసారి. అమ్మ పిలుస్తున్నట్టుంది రీతూ. ఆహా, ఇంకా హెచ్చరిక రాలేదేమా అనుకుంటున్నాను. ఇటు అమ్మ నోట ధ్వని వెలువడవటమేమిటి, అటు కొడుకు ప్రతిధ్వనించకపోవటమేమిటి? వెళ్తున్నానండి అన్నాను పైకి. తీరా చేసి చేతులు పని వదిలేసి ఆదరాబదరా దగ్గరికి వెళితే ఏముండదు. తలగడ సరిచేయమను, కాసిని మంచినీళ్ళు ఇవ్వమను. ఇందాక పాలల్లో అటుకులు నానేసి సుబ్బుడికి, సుబ్బుడంటే మా ఆయన పేరు సుబ్రహ్మణ్యం లేండి, పెట్టమన్నాను. నానేశావా అనో అంటుంది. అది సంగతి. తట్టుగాలి రేగదు ఎవరికైనా, అయినా పైకి విసుక్కోవడానికి లేదయ్యే. ఏం చేస్తాం, కర్మ. అరగంట తర్వాత ఇల్లు సద్దుమణిగింది. శబ్దాలైతే అణిగాయేమో గాని ఇల్లు కిష్కిందలా ఉంది. ఇది వరకైతే గంటలో చకచకా ఇల్లంతా చక్కపెట్టేసేదాన్ని. వాషింగ్ మిషన్లో బట్టలు పడేసి తొమ్మిదింటికల్లా టిఫిన్ ప్లేటు పట్టుకుని టీవీ ముందరో పేపర్ ముందేసుకునో ఓ గంట హాయిగా సేద తీరేదాన్ని. ఆ పైన మళ్ళీ పనిలో దిగేదాన్ని. అత్తయ్య వచ్చినప్పటి నుంచి ఆ గంట తీరుబాటు కూడా ఉండటం లేదు. అమ్మాయి రేవతి, పిల్లలు వెళ్ళారా? నువ్వు ఒక మాటు. అదిగో మళ్ళీ పిలుపు. నిట్టూరుస్తూనే కదిలాను. అత్తయ్యకి స్నానం చేయించటంలోనూ చీర కట్టుకోవటంలోనూ సాయం చేసి మంచం మీద పడుకోబెట్టాను. ఈ చెయ్యి కాలు విరుచుకుని నిన్ను చాలా అవస్థ పెడుతున్నానే అమ్మా. ఎప్పటికీ మళ్ళీ మామూలవుతానో, ఎప్పటికి నీ భారం తీరుస్తానో ఏంటో. ఒక్కొక్క పని చేయించుకుంటూ ఆవిడలా అంటూ ఉంటుంది. పర్వాలేదులేండి అంటాను నేను పొడి పొడిగా.
మనస్ఫూర్తిగా నేను ఆ మాట అనలేని మాట నిజం. ఏం చేయను? పాడి పంట చూసుకుంటూ పల్లెటూరులో ఆవిడ, ఉద్యోగము పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడ మేము సుఖంగా ఉండేవాళ్ళం. ఎప్పుడన్నా పది రోజులు చూడొచ్చేది. దంపుడు బియ్యము, కమ్మని నెయ్యి పట్టుకొచ్చేది. గౌరవంగా చూసేవాళ్ళం. మేము వెళ్ళినా అంతే, సెలవులన్నీ సరదాగా గడిపి ఆవిడిచ్చిన తాజా కూరలు, పళ్ళు, పలహారాలు పట్టుకుని తిరిగి వచ్చేవాళ్ళం. సవ్యంగా గడిచిపోయిన రోజులవి. గొడ్లపాక మీద పాకిన ఆనపకాయని నిచ్చెనేసుకుని కొయ్యబోయి జారిపడి చెయ్యి కాలు విరక్కొట్టుకుంది. అత్తయ్య కాలు మడమ దగ్గర చిట్లింది. కుడి చెయ్యి విరిగింది. ఊళ్ళో వాళ్ళు కబురు చేస్తే పరుగెత్తుకు వెళ్ళాం. తీసుకొచ్చి కట్లు కట్టించాం. ఆరు వారాల పాటు మంచం దిగకూడదన్నారు డాక్టర్లు. అప్పట్నుంచి పెరిగింది నాకీ పనిభారం. అత్తయ్య వచ్చి నెల్లాళ్ళయ్యింది. నాకు అలసటతో పాటు అసహనము పెరిగిపోతుంది. ఏం చేసేది? ఎంతకని సర్దుకుపోయేది? ఎప్పటికప్పుడు ఆవిడ నా ఓటమికి పరీక్ష పెడుతోంది. రాత్రి నిద్రంటూ ఎప్పుడు కళ్ళు మూసుకుంటుందో తెలియదు. చీకటితో నేను లేచేటప్పటికే మేలుకుని ఉంటుంది. అప్పటినుంచి మొదలు సుప్రభాతాలు. చక్కగా పొద్దుటే లేస్తావు, అలా పళ్ళన్నా తోముకోకుండానే పొయ్యి రాజేయకపోతే రెండు చెంబులు ఒంటి మీద దొర్లించుకుని పనిలోకి దిగరాదు. ఇంటికి ఒంటికి మంచిది. పిల్లలకలా వేపుళ్ళు ఊరగాయలు పెట్టమాకే రేవతి, కమ్మగా పప్పు ఆకుకూర వండు, రుచికి రుచి బలానికి బలమూను అంటూ అక్కర్లేని సలహాలు. ఆ బ్రెడ్డు జాము మింగుడు పట్టం లేదే అమ్మా, రెండు ఇడ్డెల్లో ఓ అట్టుముక్కో చేసిపెట్టు తల్లి. ఈ మందులు మింగి మింగి నాలుక చవి చచ్చిపోయిందే, కాస్త చింతకాయ తొక్కు, కొంచెం అల్లం పచ్చడో నూరి పెడుతూ ఇట్లా గొంతెమ్మ కోరికలు. మా ఊళ్ళో వెంకటస్వామని అను, నేను వయసులో ఉండగా ఓ మాటు అంటూనో, మీ మామగారంటే ఊళ్ళో అంటూనో ఊకదంపుడు కబుర్లు. అబ్బబ్బబ్బా, ఇంటి మీదకొచ్చి ఎక్స్ట్రా చాకరీ నెత్తినేసింది చాలక చెవిలో జోరికలాగా ఈ హోరొకటి. స్వేచ్ఛగా ఏ ఇరుగు పొరుగు వాళ్లతోనో కలిసి షాపింగుకు వెళ్ళడానికి లేదు. విశ్రాంతిగా పేపరో పుస్తకమో పట్టుకుని మంచం మీద వాలడానికి లేదు. బందిఖానా అయిపోయింది ఇల్లు. ఈవిడ గారు ఎప్పుడు పూర్తిగా కోలుకుంటుందో, ఆవిడింటికి ఆవిడ ఎప్పుడు వెళ్ళిపోతుందో, ఇట్లా ఎప్పుడెప్పుడా అని నేను ఎదురు చూస్తుంటే ఆయన గారంటారు, అమ్మ పెద్దదైపోయింది రీతు, ఇంకా పొలము ఇల్లు అంటూ ఆ ఊళ్ళో ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఇదిగో ఎట్లాగే మళ్ళీ ఎప్పుడో ప్రాణం మీదికి తెచ్చుకుంటుంది, ఎలాగైనా నచ్చజెప్పి ఇక్కడే ఉంచెయ్యాలి అని. అరి భగవంతుడా, పర్మనెంటుగా ఈ కుంపటిని నా నెత్తినెక్కించుకోవడమా? నా వల్ల కాదు. చెడ్డదాన్ని అనుకుంటే అనుకోని, ఎక్కడుండేవాళ్ళు అక్కడుండడమే మంచిదని ఆయనకి మెల్లగా నచ్చజెప్పాలి. వీధి తలుపు చప్పుడవుతోంది. ఆలోచనలు ఆపాను. వచ్చింది మా అన్నయ్య చంద్రమౌళి. సివిల్ ఇంజనీరింగ్ చేశాడు.
ఉద్యోగం కోసం ఎదురుచూసి చూసి విసుగొచ్చి ప్రైవేటుగా కన్స్ట్రక్షన్స్ మొదలుపెట్టాడు. కార్పొరేషన్ పనులు కూడా చేతికొచ్చాయి. బాగానే సంపాదిస్తున్నాడు. మా ఇద్దరికీ వయసులో తేడా చాలా తక్కువ, దగ్గరతనం బాగా ఎక్కువ. ఒకే ఊళ్ళో ఉండటం చేత తరచుగానే నన్ను చూడొస్తుంటాడు. మంచిగాని చెడ్డగాని ప్రతిదీ నాతో పంచుకుంటుంటాడు. ఏమిట్రా సుజాత ఇవాళ టిఫిన్ పెట్టనందా ఏంటి? పొద్దున్నే దిగబడ్డావు. మేలమాడబోయే దాన్నల్లా దైన్యం మూటకట్టుకున్నట్టు వేలాడిపోతున్న వాడి మొహం చూసి ఆగాను. ఏమయింది మౌలి? అడిగాను. సుజా మరీ రాక్షసైపోతుందే, అమ్మ పొడంటేనే బొత్తిగా గిట్టటం లేదు. సుజాత మొదట నా ఫ్రెండు, తర్వాత మా అన్నయ్యకి భార్య అయింది. అంటే ఇప్పుడు మౌలి చెప్పబోయేది అత్తాకోడళ్ళ తగు అన్నమాట. మొన్నటిదాకానేమో అమ్మ తన అత్తరికం పవరు చూపించింది. ఇప్పుడు కోడలి వంతొచ్చింది, బదులు తీర్చుకుంటోంది. ఎప్పుడు ఉండే భాగవతమేగా అన్నాను నిర్లిప్తంగా. కొత్త ఉత్పాతమే లేవనెత్తింది మీ ఫ్రెండు. అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించాలిట, లేకపోతే తన ఇంట్లోంచి వెళ్ళిపోతుందట. అవాక్కయ్యాను. ఏవో చిట్టి పొట్టి విసుగులు కోపాలు అనుకున్నానే గాని ఇంత విషమ పరిణామాన్ని ఊహించలేదు. అమ్మ గొంతు కరుకు, మాట పదును, అది నాకు తెలుసు మౌలి అంటున్నాడు. నాకు తెలుసు. ఎందుకమ్మా అట్లా ప్రతిదానికి నోరు చేసుకుంటావు అంటే వెంటనే తగ్గేది, తగ్గి నవ్వేది. నీకేం తెలిసే బడవా, నీకు మూడేళ్ళు, నీ తమ్ముడికి రెండేళ్ళు. మీ నాన్న నా రాతకి నన్ను వదిలి తను ఈ లోకాన్ని వదిలాడు. అప్పట్నుంచి ఇప్పటిదాకా ఒంటి చేత్తో ఈ సంసారాన్ని నిభాయించుకొచ్చాను. నిప్పులాగా బతికాను. ఈ గట్టి నోరుండు బట్టేనే అనేది. చివరికి అవసరం లేకపోయినా ఇప్పుడు అదే అలవాటైపోయిందే అనేది ముక్తాయింపుగా. పెద్దది, ఇంకేమనగలం. మొన్న మొన్నటి దాకా ఆ గడుసుతనంతోనే తనన్న మాటే వేదంగా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు పాటించేలా సాగించుకున్న మాట నిజమే చెప్పుకుపోతున్నాడు మౌలి. ఆ మాట నిజమే. ఏడాది కిందట పెరాలసిస్ వచ్చి కాలు చెయ్యి నోరు పడిపోయేదాకా ఇంట్లో అమ్మదే రాజ్యం. కాపురానికొచ్చి పదిహేనేళ్లైనా సుజాత తనంతట తాను ఓ చీరన్నా కొనుక్కుని ఎరగదు. పుట్టింటికి వెళ్ళినా సరే అమ్మ చెప్పిన రోజుకి రమ్మన్న టైంకి రావాల్సిందే. అమ్మ గయ్యమంటున్నా తలెత్తేది కాదు, నోరు విప్పేది కాదు. మౌలి అయినా అంతే. ఎంత సంపాదించినా తెచ్చిందంతా పైసలతో సహా అమ్మ దోసిట్లో పోసేవాడు. ఓ అంద అడిగి జేబులో పెట్టుకునేవాడు. కుటుంబం అనేది ఒక్కరి మాట మీద నడిస్తే అది సవ్యంగా సాగుతుందని నా నమ్మకం. ఇంటికి పెద్ద తలకాయ, కాస్త నోటి దురుసే కానీ అమ్మకంటే మా బాగు కోరుకునేవారెవరుంటారు చెప్పు. బాధ్యతల భారాన్ని అమ్మ భుజాన ఉంచితే మేము నిశ్చింతగా ఉండొచ్చని నేను అనుకున్నాను. వాడి అభిప్రాయమూ కరెక్టే కదా. అమ్మ పెట్టే ఆంక్షలే కాదు, ఆవిడ చూపించే ఆపేక్షలు కూడా చవిచూచిన మనిషే కదా సుజాత. తను నాలాగే ఆలోచిస్తుందనుకున్నాను.
పెద్దావిడ ఒక మాట అన్నంత మాత్రాన ముంచుకుపోయేదేముందిలే అని సర్దుకుపోతుందనుకున్నాను. కాదా? ఇప్పుడు తెలుస్తోంది రీతు, ఆవిడ గారు తన అత్తగారి ఆరళ్ల లిస్టంతా పొల్లుపోకుండా కడుపులో దాచుకుందని. తన వాలకం చూస్తుంటే కక్ష తీర్చుకోవడం కోసమే ఎన్నాళ్ళు కాచుకున్నట్టు అనిపిస్తోంది. నేను కనిపెట్టానా సంగతి. అమ్మ మూలన పడ్డాక సుజాత తీరు మారింది. సింహం ముందు గంగిగోవులా ఉండేదప్పుడు. ఇప్పుడు గోవే కాని కొమ్ములు విసిరే గోవు. మొహంలో నిరసన, మాటల్లో నిర్లక్ష్యము కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. తను మారిందని స్పష్టంగా తెలుస్తోన్నా మొత్తం చాకిరీ తన మీదే పడిందయ్యే ఆ మాత్రం విసుగు ఎవరికైనా వస్తుందిలేమనుకున్నాను. పెద్ద పులిలాగా తిరిగేది అమ్మ. ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏమిటి? కాలు ఈడుస్తూ నడవలేక నడవలేక నాలుగడుగులేస్తోంది ఇప్పుడే. ముద్ద ముద్దగా అర్థమయ్యి అర్థమవునట్టుగా మాట్లాడుతోంది. వేళ్ల పట్టులేక అన్నం కూడా కలుపుకోలేకపోతోంది. జాలి పడాల్సిన స్థితి. అలాంటి ఆవిడి దగ్గర ఆ రోజున అలా చేశావు, పలానా రోజున ఇలా అన్నావు అని సతాయిస్తుంది. చేసిన పాపం ఎక్కడికి పోతుంది అని ఎత్తి పొడుస్తుంది. అదేమిటో రీతు, సుజాతకి అమ్మ నోటివాటము నిరంకుశ ధోరణే తప్ప ఆవిడ మన కోసం పడ్డ పాట్లు గుర్తుకు రావటం లేదెందుకని? ఆశ్చర్యమే మరి. పరాయి వాళ్ళెవరో అమ్మని గడుసుదనో ఇంకొంచెం అతిశయించి గయ్యాలిదనో బిరుదిచ్చి ఉండవచ్చునుగాక. పైన గట్టి పెచ్చు ఉన్నా లోపల మధురమైన గుజ్జున్న పండులాంటిది మా అమ్మ మనస్తత్వం. ఆవిడ పిల్లలం మా అమ్మ మంచిదని మేము చెప్పుకోవటంలో గొప్పేం లేదు. కానీ అత్తయ్య ఆదరించకపోతే ఈ ఇంటికి రాగలిగేదాన్నా? అసలు భూమి మీద ఇంకా ఉన్నానంటే మీ అమ్మ మూలానే కదా అని మొన్న మొన్నటిదాకా సుజాతే అనేది. ఆ రోజున జరిగింది నాకిప్పటికీ కళ్ళకు కట్టినట్టే ఉంది. నా స్నేహితురాలిగా మా ఇంటికి వచ్చి పోతుండే సుజాత ఓ రోజు అర్ధరాత్రి మా ఇంటి తలుపు తట్టింది. మేమందరం లేచాం. అమ్మే తలుపు తీసింది. మౌలిని ప్రేమించాను. మా వాళ్ళు వేరే సంబంధం చూశారు. దిక్కు తోచట్లేదు నాకు. ఇటు పరిగెత్తుకొచ్చాను. ఏం చేసినా మీదే భారం అంటూ కళ్ళనీళ్లతో అమ్మ కాళ్ళు చుట్టేసుకుంది. అమ్మ చచ్చినా ఒప్పుకోదనుకున్నాను. అమ్మ సరేననకపోతే మౌలి కూడా అమ్మను ఎదిరించగలిగేవాడు కాదు. నాకు తెలుసా సంగతి. కానీ అమ్మ పెద్ద మనసుతో ఆలోచించింది. కులం గోత్రం అనకుండా, కట్నం ఊసెత్తకుండా వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది. అంత మంచితనాన్ని ఎలా మర్చిపోయింది సుజాత? ఒంట్లో బాగోలేని మనిషి మీద ఎందుకలా మండిపడతావు అంటే, సరిగ్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా నన్ను నోరెత్తనిచ్చిందా? నాకెలా వస్తుంది ఇప్పుడు సానుభూతి అంటుంది. అమ్మని ఓల్డేజ్ హోములో చేర్పించేయాలట. ఆవిణ్ణి చూస్తేనే పగవాళ్ళని చూసినట్టుంది నాకు. హోములో చేర్పించండి, నెలకెంత అని కట్టేస్తే వాళ్లే చూసుకుంటారు. కాదంటే నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని బెదిరిస్తోంది.
భార్యని పుట్టింటికి పొమ్మని పరువుని రోడ్డుకెక్కించనా? ఆలిమాట విని అమ్మని ఆశ్రమానికి పంపనా? ఏం చెయ్యను? సుజాతకి అమ్మ వేసిన చివాట్లు మాత్రమే గుర్తున్నాయి. నాకు అమ్మ చూపించిన మమతా వాత్సల్యాలు కూడా జ్ఞాపకమున్నాయి. ఇప్పటికీ నేను ఇంటికి రావటం ఆలస్యమైతే అర్ధరాత్రి పన్నెండవని ఒంటిగంటవని మెట్ల మీద ఆ చచ్చుబడిన కాలుని బారజాపి ఇబ్బంది పడుతూనే నా కోసం ఎదురుచూస్తూ కూర్చుంటుంది. నాలుగేళ్ల క్రితమే కదూ నాకు అల్సర్ ఆపరేషన్ అయింది, అప్పుడు మొక్కుకున్నానంటూ అంత పెద్ద వయసులో ఏడు కొండలు నడిచి ఎక్కి గుడి చుట్టూ పొర్లు దండాలు పెట్టి వచ్చింది. అంత మమకారాన్ని నా మనసులోంచి ఎలా తుడిచివేయను? మనకోసమే రెక్కలు ముక్కలు చేసుకుని బతికిన అమ్మని శక్తి ఉడికాక పనికిరావు పొమ్మని బయటకు తోసేయనా? మౌలి కంఠం రుద్ధమైంది. నా కళ్ళు చెమరించాయి. రీతు, ఈ ఆపద నుండి నువ్వే నన్ను గట్టెక్కించాలి. నీ స్నేహితురాలికి ఏం చెబుతావో, ఎలా ఒప్పిస్తావో నీ ఇష్టం. ఆత్మీయత అవసరమైన ఈ వయసులో ఆప్తులకి దూరంగా తరిమేసి అమ్మని ఒంటరిదాన్ని చెయ్యొద్దను. మాతృద్రోహం చేయించి నన్ను శోభ పెట్టొద్దని చెప్పు ప్లీజ్. తుల్లిపడ్డాను. నేనా? అవును, నువ్వే. నువ్వు చెబితే ఆలోచిస్తుంది, వింటుంది, నాకు తెలుసు. ప్లీజ్ రీతు, వచ్చి చెప్పు. కలవరపడ్డాను. ఓ క్షణం తర్వాత స్థిమితపడ్డాను. ఇప్పుడే వస్తాను మౌలి అని చెప్పి లోపలికి నడిచాను. వంటింట్లో దేవుడి మందిరం ఎదురుగా రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని నిలబడ్డాను. మందిరంలో ముక్కోటి దేవతల విగ్రహాలతో పాటు రామకృష్ణ పరమహంస ఫోటో కూడా ఉంది. మనసుకేదో స్వాంతన, సరైన నిర్ణయం తీసుకున్న అనుభూతి. తిరిగి హాల్లోకొచ్చాను. ఒక్క పది రోజులాగు మౌలి, వచ్చి సుజాతతో మాట్లాడతాను అన్నాను. పది రోజులా? ఎందుకు? అర్థం కానట్లుగా అడిగాడు మౌలి. ఆమెకు చెప్పగల అర్హత నేను సంపాదించుకోవడానికి సమయం కావాలిగా అన్నాను చిరునవ్వుతో. అయోమయంగా చూశాడు మౌలి. ఎదురుగా గోడమీది క్యాలెండర్లోని వివేకానందుడు గంభీరాన్ని వదిలి నాకర్థమైందన్నట్టు మందహాసం చేశాడు. ఇంతటితో ఈ కథ సమాప్తము. మరి ఒక కొత్త కథతో మళ్ళీ కలుస్తాను. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. Thank you.